వందనాలు వందనమో మా బిడ్డవో మా బంటి, వందనాలు వందనమో మా బిడ్డవో మా బంటి, వందనాలు వందనమో మా బిడ్డవో మా బంటి, వందనాలు వందనమే.
మా బిడ్డవో మా బంటి,
నీకు ఎర్ర పూల వందనమో మా బిడ్డవో మా బంటి, ఎర్ర పూల వందనం
పూల వందనమో మా బిడ్డవో మా బంటి,
నీకు పేద ప్రజల వందనమో మా బిడ్డవో మా బంటి,
పేద ప్రజల వందనమో మా బిడ్డవో మా బంటి,
మా బంటి ఏడని మా బడవో మా బంటి,
మా బంటి ఏడని మా బంటి ఓ మా బంటి,
నీ దోస్తులచ్చిరి మా బంటి ఓ మా బంటి,
నీ దోస్తులొచ్చిరి మా బంటి ఓ మా బంటి,
మా దోస్తు ఏడని మా బిడ్డవో మా బంటి,
మా దోస్తు ఏడని మా బిడ్డ ఓ మా బంటి,
భార్గవిని అడిగిరే మా బిడ్డవో మా బంటి,
భార్గవిని అడిగిరే మా బిడ్డ ఓ మా బంటి,
మా దోస్తు ఏడని మా బిడ్డవో మా బంటి,
మా దోస్తు ఏడని మా బిడ్డ ఓ మా బంటి,
ఏ నాన్న నడుగుతున్నరే మా బిడ్డవో మా బంటి,
నాన్న నడుగుతున్నదే మా బిడ్డ ఓ మా బంటి,
చిన్ననాటి దోస్తులు మా బిడ్డవో మా బంటి,
చిన్ననాటి దోస్తులు మా బిడ్డ ఓ మా బంటి,
ఆ నీ కోసం వచ్చిరి మా బిడ్డవో మా బంటి,
నీ కోసం వచ్చిరి మా బిడ్డ ఓ మా బంటి,
ఆ న్యాయ పోరు చేయనా మా బిడ్డవో మా బంటి,
న్యాయ పోరు చేయనా మా బిడ్డ ఓ మా బంటి,
నీ దోస్తులంత కదిరిరే మా బిడ్డవో మా బంటి,
దోస్తులంతా కదిలిరే మా బిడ్డ ఓ మా బంటి,
నీ హత్య చూసిన మా బంటి ఓ మా బిడ్డ,
నీ హత్య చూసిన మా బిడ్డ ఓ మా బిడ్డ,
ఆ ప్రజా సంఘాలొచ్చినై మా బిడ్డవో మా బంటి,
ప్రజా సంఘాలొచ్చినై మా బిడ్డ ఓ మా బంటి,
అన్నీ కోసం అందరూ మా బిడ్డవో మా బంటి,
నీ కోసం అందరూ మా బిడ్డ ఓ మా బంటి,
ఆ పిడికిలెత్తి కదిలినారు మా బిడ్డవో మా బంటి,
పిడికిలెత్తి కదిలినారు మా బిడ్డ ఓ మా బంటి,
హైదరాబాదులో నా మా బిడ్డవో మా బంటి,
హైదరాబాదులో నా మా బిడ్డ ఓ మా బంటి,
ఆ దళిత సంఘాలందరూ మా బిడ్డవో మా బంటి,
దళిత సంఘాలందరూ మా బిడ్డ ఓ మా బంటి,
ఆ విద్యార్థులందరూ మా బిడ్డవో మా బంటి,
విద్యార్థులందరూ మా బిడ్డ ఓ మా బంటి.
ఆ రౌండ్ టేబుల్లో నా మా బిడ్డవో మా బంటి.
రౌండ్ టేబులోన మా బిడ్డ ఓ మా బంటి.
ఆ నీ కోసం వచ్చిరి మా బిడ్డవో మా బంటి.
నీ కోసమొచ్చిరి మా బిడ్డ ఓ మా బంటి.
ఆ మా బంటి కోసము మా బిడ్డవో మా బంటి.
మా బంటి కోసము మా బిడ్డ ఓ మా బంటి.
ఆ పోరాడుతామన్నారు మా బిడ్డవో మా బంటి.
పోరాడుతామన్నారు మా బిడ్డ ఓ మా బంటి.
ఆ సూర్యాపేటలో నా మా బిడ్డవో మా బంటి.
సూర్యాపేటలో నా మా బిడ్డ ఓ మా బంటి.
ఏ వాడకెళ్ళినా మా బిడ్డవో మా బంటి.
ఏ వాడకెళ్ళినా మా బిడ్డ ఓ మా బంటి.
ఓ నిన్ను దలుచుకొని మా బిడ్డవో మా బంటి.
నిన్ను తలుసుకొని మా బిడ్డ ఓ మా బంటి.
ఓ ఏడుస్తున్నరయ్యో మా బిడ్డవో మా బంటి.
ఏడుస్తున్నారయ్యో మా బిడ్డ ఓ మా బంటి.
నీ మాటలను మా బిడ్డవో మా బంటి.
నీ మాటలను మా బిడ్డ ఓ మా బంటి.
నిన్ను గుర్తు చేసి మా బిడ్డవో మా బిడ్డ.
నిన్ను గుర్తు చేసి మా బిడ్డ ఓ మా బిడ్డ.
మరువలేక ఉన్నారు మా బిడ్డవో మా బంటి.
మరవలేక ఉన్నారు మా బిడ్డ ఓ మా బంటి.
అన్నలగొండ జిల్లా మా బిడ్డవో మా బంటి.
నలగొండ జిల్లా మా బిడ్డ ఓ మా బంటి.
ఆ పొరు కిల్లలాగా మా బిడ్డవో మా బంటి.
పొరుగిల్లలాగా మా బిడ్డ ఓ మా బంటి.
ఆ పొరు చేస్తానన్నది మా బిడ్డవో మా బంటి.
పొరు చేస్తానన్నది మా బిడ్డ ఓ మా బంటి.
మా mala bunty కాదు మా బిడ్డవో మా బంటి.
mala బిడ్డ కాదు మా బిడ్డ ఓ మా బంటి.
ఆ మహావీరుడన్నరు మా బిడ్డవో మా బంటి.
మహావీరుడన్నారు మా బిడ్డ ఓ మా బంటి.
ఆ ప్రేమ కోసమాని మా బిడ్డవో మా బంటి.
ప్రేమ కోసమాని మా బిడ్డ ఓ మా బంటి.
ఆ తెగబడి కొట్లాడి మా బిడ్డవో మా బంటి.
తెగబడి కొట్లాడి మా బిడ్డ ఓ మా బంటి.
ఆ పెళ్లి చేసుకున్నాడు మా బిడ్డవో మా బంటి.
పెళ్లి చేసుకున్నాడు మా బిడ్డ ఓ మా బంటి.
ఆ పిరి కోళ్ళలాగా మా బిడ్డవో మా బంటి.
తిరిగొల్లలాగా మా బిడ్డ ఓ మా బంటి.
ఆ పారిపోలేడన్నారు మా బిడ్డవో మా బంటి.
పారిపోలేడన్నాడు మా బిడ్డ ఓ మా బంటి.
ఆ పిడికిలెత్తినారు మా బిడ్డవో మా బంటి.
కిటికీలెత్తినారు మా బిడ్డ ఓ మా బంటి.
ఆ జోహాలంటున్నారు మా బిడ్డవో ఓ మా బంటి.
జోహార్లంటున్నారు మా బిడ్డ ఓ మా బంటి.
ఓ నీకు న్యాయం దక్కేదాకా మా బిడ్డ ఓ మా బంటి.
నీకు న్యాయం దక్కేదాకా మా బిడ్డ ఓ మా బంటి.
ఆ పోరు చేస్తామన్నారు మా బిడ్డ ఓ మా బంటి.
పోరు చేస్తామన్నారు మా బిడ్డ ఓ మా బంటి.
ఆ పిడికిలెత్తి అందరూ మా బిడ్డ మా ఓ బంటి.
చిట్టీలెత్తి అందరూ మా బిడ్డ ఓ మా బంటి.
ఆ బాస చేస్తున్నారు మా బిడ్డ ఓ మా బంటి.
ఆశ చేస్తున్నారు మా బిడ్డ ఓ మా బంటి.
అన్ని ప్రేమను మేము మా బిడ్డ ఓ మా బంటి.
నీ ప్రేమను మేము నా బిడ్డ ఓ నా బంటి.
ఆ గెలిపిస్తామన్నారు మా బిడ్డ ఓ మా బంటి.
గెలిపిస్తామన్నారు మా బిడ్డ ఓ మా బంటి.
ఆ వీరుడిలాగా నిన్ను మా బిడ్డ ఓ మా బంటి.
వీరుడిలాగా నిన్ను మా బిడ్డ ఓ మా బంటి.
ఎత్తుకుంటామన్నారు మా బిడ్డ ఓ మా బంటి.
ఎత్తుకుంటామన్నారు మా బిడ్డ ఓ మా బంటి.
జోహార్ మాలబంటికి, జోహార్ వర్లకొండ కృష్ణకి.
జోహార్ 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 జోహార్.
గెలిపిద్దాం వర్ల కృష్ణ పోరాటాన్ని, మందరికి నిలబడదాం భార్గవికి.
నిలబడదాం, నిలబడదాం.